ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 103, 104వ శ్లోకంలో వివరణ. రక్తవర్ణ మాంసనిష్ఠా గుడాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుత సంపన్న పీతవర్ణ అతిగర్విత. ముందుగా రక్తవర్ణ, ఎర్రని రక్తవర్ణంలో ఉండునది అని ఈ నామానికి అర్థం. ఇంతకుముందు నామంలో విశుద్ధి చక్రాధిష్టాన దేవత రంగు కూడా ఎరుపు రంగే అని చెప్పుకున్నాం. అయితే ఆ దేవత పూర్తి ఎరుపు కాదు, ఎరుపు తెలుపు రంగు కలిసిన పాటల వర్ణం అని చెప్పుకున్నాం కదా. కానీ ఈ మణిపూరాధిష్టాన దేవత మాత్రం ఎర్రని ఎరుపు రంగులోనే ఉంటుంది. ఎర్రని రక్తవర్ణంలో ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం మాంసనిష్ఠ, అంటే మాంసధాతువును ఆశ్రయించి ఉండునది అని. ఈ మణిపుర చక్రాధిష్టాన దేవత సప్త ధాతువులలోని మాంసాన్ని ఆశ్రయించి ఉంటుంది. జీవి శరీరానికి ఎముకలు ఆకారాన్ని మాత్రమే రూపొందిస్తాయి. ఆ ఆకారం యొక్క పూర్తి రూపము ద్యోతకం అవ్వాలంటే ఆ ఎముకలు మాంసము కండరాలతో కలిసి ఉండాలి. గృహానికి ఇనుప తీగలు కడ్డీలు ఎలాంటివో శరీరానికి ఎముకలు అలాంటివి. గృహానికి సిమెంటు, సున్నం, ఇటుకలు ఎలాంటివో శరీరానికి మాంసము కండరాలు అలాంటివి. వీటి వల్లే శరీరానికి పుష్టి చేకూరుతుంది. ఎండిపోయినట్లు ఎముకలు కనపడేలా ఉండేవారు ఈ నామాన్ని మాంసనిష్ఠాయై నమః అని సంపుటి చేసి 40 రోజులు జపించి చివరి రోజున అమ్మవారికి పూజ చేసి గుడాన్నం లాంటిది నైవేద్యం పెడితే వారికి త్వరలోనే శరీర పుష్టి చేకూరుతుంది. మాంసధాతువును ఆశ్రయించి ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం గుడాన్న ప్రీతమానస. గుడాన్నం వంటి ఆహారమందు ప్రీతి కలది అని అర్థం. గుడాన్నం అంటే కేవలము అన్నంలో బెల్లం కలపడం కాదు. బియ్యము, బెల్లము, పాలు, నెయ్యి, కొబ్బరి, అరటిపండు కలిపి వండిన పదార్థమే గుడాన్నం. ఈ రకంగా వండిన బెల్లంతో కలిపిన అన్నాన్ని ఈ దేవతకు నివేదన చేయాలి. చెరుకుగడ నుండి తీసిన రసం అంటే అమ్మకు చాలా ఇష్టం. మణిపూరాబ్జాధిష్టాన దేవత అయినటువంటి రాకినీ శక్తికి గుడాన్నం అంటే చాలా ప్రీతి. గుడాన్నం అంటే బెల్లంతో చేసిన పరమాన్నం. ఒక్క బెల్లంతో మటుకే, బెల్లం ఒకటే నిలువ దోషం ఉండదట.
తర్వాతి నామము సమస్త భక్త సుఖద. అందరి భక్తులకు సుఖాలను ఇచ్చున్నది అని ఈ నామానికి అర్థం. భక్తుల పదానికి ముందున్న సమస్త పదం అన్ని రకాల భక్తులకు అని కూడా సూచిస్తుంది. ఆర్తులు, జ్ఞానులు, జిజ్ఞాసులు, అధార్తులు అని భక్తులు 4 రకాలని భగవద్గీతలో చెప్పబడింది. తనను ఆరాధించే వీరందరికీ కూడా అమ్మవారు వారికి కావలసినవి ప్రసాదిస్తుంది. అన్ని రకాల భక్తులకు అవసరమైన సుఖ సంతోషాలను ప్రసాదించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం లాకిన్యంబ స్వరూపిణి. లాకినీ దేవతా స్వరూపంగా ఉండునది అని ఈ నామానికి అర్థం. మణిపూర అధిష్టాన దేవత యొక్క బీజము, శక్తి, కీలకం అన్నీ కూడా లకార సంకేతంగానే ఉంటాయి. కాబట్టి ఈ దేవతను లాకిన్యంబ అంటారు. స్వాధిష్టానంలో పంచారాగ్ని వల్ల దహనమైన లోకాలను ఇక్కడ శివాశివులు తమ అమృతపు ధారలతో తడుపుతూ ఉంటారు. ఇక్కడ శివుడు మేఘరూపంలో ఉండగా శక్తి సౌదామిని మెరుపు రూపంలో ఉంటుంది. షట్చక్ర నిరూపణలో మణిచక్రం యొక్క కర్ణికలో అగ్నిమండలమైన త్రికోణము ఎర్రగా అంటే ఎర్రని ఎరుపు రంగులో ఉన్నది. అక్కడ అగ్నిబీజము రం మేషవాహనంపై ఉంది. ఈ బీజము అంకభాగన సింధూరవర్ణం గల రుద్రమూర్తి ఉంటాడు. అతడు భస్మలేపనం చేసుకొని తెల్లగా మెరుస్తూ ఉంటాడు. అతడికి 3 కన్నులుంటాయి. అభయ వరద ముద్రలు ధరించి ఉంటాడు. అతడు సృష్టి సంహారకారి అని చెప్పబడింది. సంతానోపనిషత్తులో మణిపురంలో ఉండే దేవి వయోవస్థా వివర్జిత. ఆమెకు 3 శిరస్సులుంటాయి. గర్భస్థ శిశువుకు 3వ నెలలో చక్షువులు ఏర్పడతాయి. ఇప్పుడు ఆ శిశువుకు నోరు, ముక్కు, కనులు ఏర్పడ్డాయి. ఈ 3 ఇంద్రియాలే 3 శిరస్సులు. ఈ నెలలో గర్భిణీ స్త్రీకి గుడాన్నం మంచి పౌష్టికాహారం. గర్భస్థ శిశువుకు ఈ నెలలో కాళ్ళు, చేతులు ఏర్పడతాయి. మణిపూరాబ్జ నిలయ అనే నామం నుండి ఈ నామం దాకా ఈ లాకినీ దేవతకు సంబంధించిన వివరాలు చెప్పబడ్డాయి. లాకినీ దేవత స్వరూపంగా ఉన్నది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం స్వాధిష్టానాంబుజగత స్వాధిష్టానాంబుజగత అంటే స్వాధిష్టాన పద్మమును పొంది ఉన్నది అని. మూలాధార చక్రానికి కొద్దిగా పైభాగాన ఉంటుంది ఈ స్వాధిష్టాన చక్రం. ఇది 6 దళాలు కల పద్మం అన్నమాట. దీనిలో 6 దళాలలోనూ బా నుండి లా వరకు అక్షరాలుంటాయి. ఈ చక్రాధిష్టాన దేవత సిద్ధేశ్వరి. గర్భస్థ పిండానికి 4వ మాసంలో ఉదరము, నడుము భాగాలు ఏర్పడతాయి. ప్లీహం అంటే స్ప్లీన్ అన్నమాట. స్ప్లీన్ అనేది పూర్తిగా ఈ చక్ర నియంత్రణలో ఉంటుంది. తర్వాతి నామము చతుర్వక్త్ర మనోహర.
నాలుగు ముఖాలతో అందంగా ఉండునది అని ఈ నామానికి అర్థం. స్వాధిష్టాన చక్ర దేవతకు నాలుగు ముఖాలు ఉంటాయి. అంటే ఒకే తలకు నాలుగు ముఖాలని కాదు, నాలుగు తలలు ఉండి నాలుగు ముఖాలు ఉంటాయంట. పైగా మనోహర అనే పదం కూడా ఈ నామంలో ఉంది. కాబట్టి ఈ దేవత చాలా అందంగా ఉంటుంది. అనే కాకుండా ఈ దేవత ధ్యాన సాన్నిధ్యాలలో ఏది కనిపిస్తే అది ఉంటుంది, కానీ మనసు ఉండదు అని చెప్పుకోవాలి. గర్భస్థ పిండానికి నాలుగవ మాసంలో ఇంతకు పూర్వం ఏర్పడిన నోరు, ముక్కు, కళ్ళతో పాటుగా చెవులకు సంబంధించిన ఏర్పాటు కూడా జరుగుతుంది. ఈ నాలుగింటి వల్లనే ఈ దేవత నాలుగు వదనాలు కలిగినట్లుగా సమన్వయింపబడింది. త్రిగుణాలకు సంబంధించిన మూడు విధాలైన ఆవేశాలు మరియు కోరికల అంకురములు ఈ నాలుగు ఇక్కడ ప్రస్ఫుటంగా ఉంటాయి. నాలుగు ముఖాలతో అందంగా ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం శూలాధ్యాయుధ సంపన్న, శూలం మొదలగు ఆయుధాలను కలిగి ఉన్నది అని అర్థం. స్వాధిష్టాన చక్రాది దేవత నాలుగు చేతుల్లో శూలము, పాశము, కపాలము, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఈ నాలుగవ నెలలోనే పిండ రూపంలో ఉన్న జీవునికి పదునైన అంచులు, కోణాలు మొదలగు వాటి గురించిన అవగాహనకు ఏర్పాట్లు జరుగుతాయి. శూలాయుధమనే మాట దీన్ని సూచిస్తుంది. శూలము మొదలైన ఆయుధాలను ధరించి ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం పీతవర్ణ, అంటే పసుపు పచ్చని రంగులో ఉండునది అని. ఈ దేవి అంటే స్వాధిష్టాన చక్రాధిష్టాన దేవత పసుపు పచ్చని శరీరవర్ణం కలిగి ఉంటుంది. పసుపు అనేది శుభానికి చిహ్నం. పసుపు పచ్చని రంగులో ఉండినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతి నామం అతి గర్విత, అంటే సౌందర్య సంపదలతో కూడిన అతిశయము కలది అని. ఈమె మహా సౌందర్యవతి. నాలుగు చేతులతో మనోహరంగా ఉండే ఈ స్వాధిష్టాన దేవత అతిశయించిన తన తను విలాసం చేత గర్వాన్ని కలిగి ఉంటుందట. ఈ స్వాధిష్టాన చక్రంలో ఏదైనా తేడా వస్తే మనిషికి గర్వము, దర్పము, స్వాతిశయము మొదలగునవి కలుగుతాయి. మిక్కిలి గర్వంతో ఉండునది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.